శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడ వంశీరెడ్డి గారు, బల్సింగాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు, కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో చట్టన్న గారు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కుడివైపు గిత్త. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వా ఉంది స్వామి ఇది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5, 4, 5 స్థానాల్లో రెండు జతలు సమాన దూరాన్ని లాగాయండి. 16 రౌండ్లు. ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ కిత్తల మదర్సా గారు, బోయలకుంట్ల, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి, కడిగట్టాలి. కేక సైడ్ వండి దూరంగా ఉండాలి, బయలుదేరి రావాలి. 17, 18 రెడీ చేసుకోవాలి. కానీ చిన్న ఉబ్లేస్ గారు దాసరపల్లి, తలారి మధు శ్రీహాన్ గారు గుప్పరమందినే. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 40 నిమిషం 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పవర్ బ్యాంకు
అవకాశం అండి మరి. ఎడమ చేతి దెబ్బ పడితే పట్టా పట్టానే దాసరపల్లె బ్యాచ్ మత్తగా అందరూ.
తిట్లు ఇచ్చారు, తిట్లు ఇచ్చారు.
కిరణ్ నిలబడుకున్న తిరగద్దు.
ఏనా ఎత్తలే ఎద్దులు. ఎత్తలేగా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొందరు మనుషులు పక్కన. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు అలంకాన్పల్లి వారికి కూడా 14 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
ఊడిపోయింది, కొమ్ముల తాడు ఊడిపోయింది.
మేడ వంశీరెడ్డి గారు వల్సింగాయపల్లి, చంటన్న గారు గిద్దలూరు కంబైన్ జత పోటీలో ఉన్నాయి. కేక పొడి చేత్తో కొట్టే పునర్జన్మ ఉండదు. దెబ్బ అదుర్సు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పారా? 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ మనిషి నిలబడమను, దూరంగా ఉండాలి. అయ్యా దూరం వెళ్ళిపోండి చివరా. పూర్తిగా రద్దు కావాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మేడ వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి, చంటన్న గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
కేక. ఆహా, ఆ, ఆ. షేక్ ఇద్దరు మదర్సా గారు బయలుకుంటున్న వారు బయలుదేరి రావాలి.
ఇంకా మూడు ఉన్నాయి, ఇంకా నాలుగు ఉన్నాయి.
ఇంకా నాలుగు.
8కి.
అయిపోయినా కావు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఆన కాదా వల్ల కోర్టు మారిందే.
ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ ఇత్తల మదర్సా గారు బయలుకుంట బయలుదేరి రావాలి. దయచేసి జనాలు బయటికి పోవాలి. ఆ చివర జనాలందరూ ఎక్కువ వస్తున్నారు, పోలీసు వాళ్ళు వస్తున్నారు చెప్తున్నా.
రేపు దాంట్లో కోటింగ్ ఉంటాయి ఇంటికాడ.
భయంకరంగా.
దాన్ని ఆ రకంగా చేస్తాంటే సెకండ్కు అన్నా ఎత్తలేదు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా 14 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఓలేస్ అన్న సైడ్ దిగింటే పని అయింది.
సాయన్నకి ఇచ్చి
ఇచ్చి సైడ్ వచ్చింటే ఎత్తి దిగింది.
మేడ వంశీరెడ్డి గారు వలసింగాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా, కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో చంటన్న గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
అయినా వల్ల దాన్ని మొత్తం ఇట్ట తిరిగి ఇట్ట తిరిగి ఇట్ట తిరిగి దాని అమ్మ జ్వరం వస్తుంది.
ఓ, అది ఒకటే జాడాల చక్కగా పోవాలి.
కేక. ఆ!
పోలాంటికి.
ఏ బాబు, నువ్వు బయటికి పో. సార్, ఆ మనిషిని బయటికి లాగండి. తాగినాడు. ఏ, నీ కై దిగేట్టుగా లేదే. ఆ! కెవ్వ కేక. ఆ! ఆ! ఆ!
అయిపోయి ఎట్లా తోలాల్సింది వాళ్ళకి చెప్తాడు.
వాళ్ళ చేత కాదు కాబట్టి.
ఆ, మామూలే తాగి. ఓయమ్మా, అయిపోయి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఈ 16, 16, 17 ఇది.
16.
బా.
20 కదా.
ఇంకా నాలుగు ఉన్నాయి. మీరు తెంకొని పోతారు.
అనా సైడ్ ఉన్నాయి కావాలి, ఎద్దులు తోలుకోలేదా పక్క
కారు ఉంటుందిలే.
ఆ?
కారు ఉంటుందిలే.
ఏం కారు? మా బండి ఇన్లే.
సైడ్ వాళ్ళ రావద్దు, తోలుకోలేండి. బోయకుంట వారు రెడీ చేసుకోండి. బండ పాయింట్లోకి వస్తానే లోపలికి రావాలా. సున్నా కనపడట్లే, సున్నా పోసేవాళ్ళు సైడ్ వెళ్ళాలి, దూరంగా ఉండాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకన్పల్లి వారి జత కన్నా 2 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి, వెంకటరామరెడ్డి గారు తాడిగొట్ల వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేక సైడ్ మేడ వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి, చంటన్న గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి జత. బోయలకుంట్ల వారు కూడా జత రెడీ చేసుకుంటున్నారు. దాసరపల్లి వారు కానీ ఓబ్లేస్ గారు, చిన్న ఓబ్లేస్ గారు రెడీ చేసుకోవాలి.
కానీ ఓబులే దాసరపల్లి ఇంకో కాడా, దాసరపల్లి ఇంకో కాడినట్టుంది.
పక్కన ఎవరు చేతులు అయితే దూరంగా ఉండి.
ఇది ఎయిర్ప్లేన్ మోడ్ పెడతా అంటే
నేను చెప్పినే.
ఏంటికి రాదు, ఎవరు చెప్పింది?
దానికి సంబంధం లే బాజా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకర్పల్లి వారి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. రెండవ స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సైడు దూరం పోవాల, మధ్యలో తిరిగి ఒప్పుకునే చూడు, పోనీ పక్కకు. పూర్తిగా టచ్ కావాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేడ వంశీరెడ్డి గారు బలసింగాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా, చంటన్న గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి. కేక సైడ్ వారు కిరణ్ రాని సైడ్ రాని. ఓ బయట పడి మీరు లైన్ బయట పడి. సార్ ఆ మనిషికి దెబ్బ పడితే పడుతుంది, కానీ అది పడాలంగా పడితేనే ఇంకా నీకేం పోయింది పక్కన వాళ్ళతో.
బాగా తెచ్చానా స్వామి? ఏం కాలే, జూమ్ తెచ్చావాలే ఇచ్చాలే. ఏం ఎవరికి ఇస్తావు? ఎవరికి బేస్తావు?
సైడ్ వాలి.
ఇచ్చాలే.
ఏం కామెడీ పనులు
చేయలే.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మనిషి లేడు, చేస్తా. మనిషి వచ్చి చేయాలి. జింబాబ్వే కడప.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత 12వ రౌండ్ లో 16 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎక్కడ నిలబడాలా అన్నా? ఏమనుకోవద్దు, ఎవరిని తిరగనీరా, ఏమనుకోవద్దు, నిలబడుకోండి, ఎవరిని తిరగనీరా, నిలబడుకోవాలా. మేడ వంశీరెడ్డి గారు బలసింగాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా, చంటన్న గారు గిద్దలూరు, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి.
నేను తిట్లు ఇచ్చేవాడు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత 13వ రౌండ్లో 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కానీ అవకాశం ఉంటది. వచ్చే రౌండ్ 14వ రౌండ్ అండి. సార్ వెనకమని వచ్చే వాళ్ళని ఎవరైనా సార్ నిలబెట్టేయండి. మీరు రావద్దు చెప్తున్నా. తోలుకుంటారు, తోలుకొని 4 నిమిషాలు ఉన్నది సమయం. వచ్చే రౌండ్ 14వ రౌండ్ అండి. ఓ సైడ్ వదను, సైడ్ రావాలి. ఓ పాండయా కేక ఆట తాట తీర్చుండ్రు పో. దాసరపల్లె దెబ్బ మజాక తుక్కు రేగొట్టనే. పూర్తిగా టచ్ కావాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏం అర్థం ఉందా లేదా? బయటికి పోండి. ఏనా ఏంది కోలుకోండి. 3 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. అలా వెనకమ తిరగద్దనా ఎవరైనా సరే ప్లీజ్ ఏమనుకోవద్దు. ఆ చివరి వాళ్ళు దూరం పోనాయా చెప్తే వినాలా? కేక. 15వ రౌండ్ 17 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏ కిరణ్, ఎన్నిసార్లు చెప్పాలా నువ్వు? అనంచు నువ్వు నిన్ను చూసి అందరూ పోతుంటు సైడ్ ఉండు. ఏంది ఇంకా ఎన్నిసార్లు చెప్పాలా సార్? ఎవరైనా ఎన్నికి వస్తే కొట్టండి, మళ్ళీ చూద్దాం. తెలివి ఉండాలంగా అందరూ చెప్తానే. ఎంతమంది చెప్పాలయా? 2 నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. మేడ వంశీరెడ్డి గారు బన్సింగాయపల్లి.
కేక! వెనకమ్మలు వస్తే చూడు, బాగుండే చెప్తున్నా. అన్నా, సార్, వాళ్ళని నిలబెట్టండి సార్, నిలబెట్టండి అక్కడ. వాళ్ళని అక్కడే నిలబెట్టు. ఎవరైనా సరే. ఏమది మీ ఇష్టమా? ఒక్క నిమిషం ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 94 అడుగుల 1 అంగుళం. చేతులు తగలద్దు, చేతులు తగలద్దు చెప్తున్నావు ప్లీజ్. 16వ రౌండ్ 19 నిమిషాల 20 సెకండ్లు. సైడ్ బా! సైడ్ బా మీరు. సమయం 30 సెకండ్లు. కర్ర కర్రనా? ఓ వెనకమల పక్కమా. 20.
శివ, శివ, తోక పట్టుకున్నాడు, తోక పట్టుకున్నాడు. చెప్పు. రమ్మని. నేను 50లో చెప్పినా, 50లో చెప్పినా, తోక పట్టుకున్నాడని. రమ్మని ఎవరో లైవ్లో చూడు.
సింగాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా, చంటన్న గారు, గిద్దలూరు, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 4155 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.